Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. సో వినిపిస్తుంది కదండి మీకు ఇదంతా కూడా. సో ఈ రోజు అయితే కావలిలో ఎంతో అంగరంగ వైభవోపేతంగా కన్నుల పండుగగా అయితే జగన్నాథ స్వామి రథయాత్ర అనేది మనకి చూసుకున్నట్లయితే ఎంతో దూరం అనేది ఈ రోజు ప్రయాణించి ఎంతో మంది భక్తుల మనో కోరికలు అనేవి తీర్చబోతుంది అనమాట. ఎంతో మంది భక్తులు ఈ రోజు కోసం అయితే ఎంతో ఎదురు చూస్తూ ఉంటారు. ముందుగా చెప్పుకోవాలంటే హరే కృష్ణ హరే కృష్ణ అనే ఒక నామం ఈ రోజు కావిలంతా కూడా ఎంతో మారుమోగిపోతుందని మనం చెప్పుకోవచ్చు. మనందరికీ తెలుసు జగన్నాథ రథయాత్ర అంటే ఎంతో ఫేమస్ పూరిలో. సో పూరిలోనే ఏ విధంగా అయితే జరుగుతుందో అదే విధంగా ఈ రోజు కావలిలో అయితే జగన్నాథ స్వామి రథయాత్ర అనేది జరుగుతుంది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. కల్చరల్ యాక్టివిటీస్ అన్ని కూడా ఈ రోజు అయితే చూస్తూ ఉన్నారనమాట. మనం ప్రతి పండక్కి చూస్తూ ఉంటాం కదా, అందరు కూడా వేషాలు వేసుకొని వాళ్ళ వాళ్ళ నృత్య కళా నృత్యాలతోటి ప్రజలందరినీ కూడా మైమరిపిస్తూ ఉంటారు. అదే విధంగా ఈ రోజు చూసుకున్నట్లయితే ఎంతో మంది ఈ రోజు అదే విధంగా వాళ్ళ వేషధారణతోటి ప్రజలందరినీ కూడా మైమరిపిస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రథం జగన్నాథ స్వామి రథయాత్ర దగ్గరకైతే మనం వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఫస్ట్ నుంచి కూడా అంటే ఒక కిలోమీటర్ మేర అయితే ఎన్నో నృత్య కార్యక్రమాలు అంటే చెప్పడానికి కూడా అలవు కానటువంటి ఎంతో మంది అయితే ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది పిల్లలు కూడా ఉన్నారనమాట. అంటే స్కూల్ దగ్గర నుంచి చిన్న నుంచి పెద్ద వాళ్ళ దగ్గర వరకు కూడా హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ అంటూ కూడా ఈ రోజు అందరూ కూడా ఈ జగన్నాథ రథయాత్రలు అయితే కదులుతూ ఉన్నారనమాట. ఈ భక్తి తన్మయత్వంలో అందరూ అయితే మునిగిపోయి ఉన్నారని చెప్పి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఇస్కాన్ టెంపుల్ వారి గురువులు అయితే ఇప్పుడు వస్తూ ఉన్నారనమాట. వారిని కూడా మీరు అందరూ చూసేసేయండి. ఇక్కడి నుంచి మహిళలందరూ కూడా ఎంత కోలాహలాలతోటి, అదే విధంగా చిన్నపిల్లలు భరతనాట్యాలతోటి, అదే విధంగా స్వామి రథం అనేది మనం చూడటం ఎన్నో జన్మల పుణ్యం అన్నమాట.
ఈరోజు కోలాటాలతో వాళ్ళ నృత్యాలతో అయితే స్వామి దగ్గరికి అయితే వచ్చేసారనమాట. కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ రోజు జగన్నాథ స్వామి రథయాత్రలో మీరు కూడా ఒక భాగమై ఈ రోజు నృత్యం చేస్తూ ఉన్నారు, కోలాటం వేస్తూ ఉన్నారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఇంతటి అదృష్టాన్ని మాకు కల్పించిన జగన్నాథ రథయాత్రలో మామూలుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము ఆ కోలాటం వేసుకుంటూ వెళ్ళడమే మాకెంతో అదృష్టము. ఈనాథ రథయాత్రలో కోలాటం వేయడం అనేది, జగన్నాథ రథయాత్రలో కోలాటం వేయడమే ఒక అదృష్టము. ఈరోజు మన ఊర్లో జగన్నాథ రథయాత్రలో మేము కోలాటం వేస్తున్నాము. మేము హరే శ్రీనివాస భజన మండలి ఉమా మేడం తరపున కోలాటం వేస్తున్నాము.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం మేము ఇలాగే పార్టిసిపేట్ చేస్తాము. ఇప్పటికి 4 ఏళ్ల నుంచి పార్టిసిపేట్ చేస్తున్నాము. చాలా సంతోషంగా ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేస్తారు.
మేడం, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి తేడా ఏమైనా కనిపిస్తుందా?
చాలా బాగా చేస్తున్నారండి. ఇక్కడ చాలా గ్రూపులు వచ్చాయి, చాలా బాగా జరుగుతుంది ఇక్కడ ప్రోగ్రామ్.
సో చూస్తున్నారు కదండి, వీళ్ళందరూ కూడా స్వయంగా వాళ్ళకై వాళ్ళే వచ్చి మేము స్వామికి సేవ చేస్తాము అన్నట్టుగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చారనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా అంటే వెంకటేశ్వర స్వామి కానివ్వచ్చు, చిన్నపిల్లల దగ్గర నుంచి రాధాకృష్ణ వేషాలు కానివ్వచ్చు, ఈ విధంగా చూసుకున్నట్లయితే ఎన్నో రకాలైన వేషాలు అయితే ఈ రోజు అలంకరణలు చేసుకొని బయటికి ముందుకు కదులుతూ ఉన్నారన్నమాట. ఇక్కడ చూస్తుంటే వాళ్ళ ముద్ద మనోహరమైన ముఖాలు చూస్తుంటే అసలు ఎంతో సంతోషంగా అయితే ఉందన్నమాట ఈ రోజు. సో ఈ రోజు మీకు తెలుసు కదండి, కాంతారా సినిమాలో ఏ విధంగా అయితే ఉంటాయో, గుళ్ళిగా ఆ విధంగా ఏ విధంగా అయితే ఉంటాయో అదే విధంగా అయితే ఈ రోజు వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి కాంతారా సినిమాలో మనం ఏదైతే చూస్తూ ఉంటామో అదే విధంగా కూడా వస్తున్నారనమాట.